అలాగే ఈ కీర్తనాకారుడు రాబోతున్నటువంటి కృపా సత్యమును బట్టి ఆయన ఎంతో సంతోషిస్తూ ఆనందిస్తూ రాస్తున్నటువంటి కీర్తన. అనుదినము ఆయన నిత్యము ఈ కృపా సత్యమునంటే ఆయన ఏమంటున్నాడు? రెండో వచనము, 145 అధ్యాయము కీర్తన గ్రంథము రెండో వచనము, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. అనుదినము, ఎవ్రీడే జీవితం, శేష జీవితం ఎన్ని రోజులు ఉందో అన్ని రోజుల వరకు కూడా నేను నిన్ను స్తుతించెదను. ఏ విషయాన్ని స్తుతించెదను? కనబడుతున్న బిల్డింగులను, చర్చీలను, పొలాలను, ఆస్తులను చూసి కాదు. పైన రాయబడుతుంది, నీ నామమును నిత్యము సన్నుతించెదను. నీ నామం అంటే కృపాసత్యము. కృపాసత్యం అంటే ఆయన మహిమ నుంచి విడిచి వచ్చి కృప చూపి గుంటలో పడిన మనలను లేపటానికి ఆయన దరిద్రుడయ్యాడు. దరిద్రుడయ్యి చూపినటువంటిది. దరిద్రుడిగా ఉంటేనే మన దగ్గర రాగలిగాడు ఆయన. అంటే అన్ని వదులుకొనుట చేతే అదే కృపా సత్యము. అనుదినము నేను దాన్ని స్తుతించెదను, అనుదినము దాన్ని స్తుతించెదను అంటే ఈయన పెద్ద బిల్డింగుల్లోనూ లేకపోతే తనకు కలిగిన ఆస్తులను ఎదరు పెట్టుకుని స్తుతించేవాడు కాదు. అనుదినము నేను స్తుతించెదను. మంచి గృహాన్ని నిర్మించుకున్నారు దావీదు గారు, నిర్మించుకున్నాడు. కానీ ఆ గృహాన్ని బట్టి ఆయన ఎక్కడ కీర్తన రాయలేదు. నీ నామమును బట్టే అన్నాడు. నాకు కలిగిన గృహాన్ని బట్టి కాదు, నాకు కలిగిన ఆస్తులను బట్టి కాదు. అలాగని చెప్పి ఈరోజు పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకుని దేవా నువ్వు ఇచ్చినా కూడా నీ స్తుతిస్తున్నాను నేను అని చెప్పి చెబుతున్నారేమో, అది కాదు. కృపా సత్యం వచ్చేసింది, చూపించేశాడు. కాబట్టి ఈరోజు దావీదు గారు కట్టుకోక ముందు తర్వాత ఆయన చూసినటువంటి విషయం ఇది. తర్వాత ఆయన దాన్ని వదులుకునే ఉంటాడు. ఎందుకంటే కృపా సత్యము ముందు నాదే ఉంది, నీ నీతి ముందు మా నీతి మురికి గుడ్డయ్యా అంటాడు. నీ నీతి ముందు మా నీతి మురికి గుడ్డయ్యా, మేము బిల్డింగ్లో ఉండి నిన్ను స్తుతిస్తున్నాము, అది ఇచ్చాము, నాకు నేను గొర్రెల కాపరిని రాజునయ్యా అని స్తుతించాను, కానీ నా నీతే ఉందయ్యా మురికి గుడ్డ, నీ నీతి చూడయ్యా, నువ్వు మహిమలో నుంచి పరిశుద్ధుడివి భూమి మీదకి వచ్చావు, రాబోతున్నావు, నీ నీతి ముందు మా నీతి ఏంటయ్యా అని. కానీ ఈరోజు ఏం చెప్తారంటే అబద్ధ బోధకులు, దుర్బోధకులు, మన నీతే ఉందండి, మా నీతే ఉందండి, నేను నీతిమంతుని కాదు, మీరు నీతిమంతులు, ఎవరు నీతిమంతులు కాదు, మన నీతి మురికి గుడ్డ అంటారు. వాస్తవమే, మనమేం నీతిమంతులం కాదు. కానీ ఈ కీర్తనకారుడు ఏం చేస్తున్నాడంటే తన నీతి మురికి గుడ్డ లాంటి నీతిని వదులుకుని నీ నీతిలో మేము జీవించాలని కోరుకుంటూ అనుదినము ఆయన ఏం చేస్తున్నాడంటే నిన్ను స్తుతించెదను, స్తుతించెదను. ఏ విషయాల్లో స్తుతించెదను? కృపా సత్యమును బట్టి నిత్యము స్తుతించెదను అంటూ నిత్యము నీ నామమును స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను, అనుదినమును నిత్యమును నీ నామమును స్తుతించెదను.